స్థానిక కలెక్టర్ కార్యాలయంలో సమావేశ మందిరంలో గురువారం ప్రాంగణ రాయబార్లకు స్వీప్ మెదక్ జిల్లా ఆధ్వర్యంలో ఓటరు నమోదుపై ఒకరోజు శిక్షణ కార్యక్రమాన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా నిర్వహించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ రాజర్ శిషా అదనపు కలెక్టర్ రమేష్ లు పాల్గొన్నారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజర్ శిషా మాట్లాడుతూ ప్రాంగణ రాయబారులు జిల్లా ఎన్నికల అధికారులచే కళాశాల ప్రిన్సిపల్ సూచనల మేరకు నియమించబడతారని ఈసీఐ నిబంధనల మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు ప్రాంగణ రాయబారులు ఓటింగ్ నమోదుపై పూర్తి అవగాహన కలిగి ఉండాలన్నారు ప్రాంగణ రాయబారులు ఈవీఎం వీవీ ప్యాట్లపై అవగాహన కలిగి ఉండాలన్నారు ఫామ్ సిక్స్ సెవెన్ ఎయిట్ మరియు సిక్స్ ఏ సిక్స్ బీలలో నూతన ఓటరుగా నమోదు మార్పులు చేర్పులు పుట్టిన తేదీ ఫోటో అడ్రస్ ఆధార్ లింకులను నమోదు చేయాలన్నారు ప్రజాస్వామ్యంలో ఎన్నికలు ముఖ్యమని ఇంకా ఎవరైనా ఓటరుగా నమోదు కాని వారు ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారు ఓటరుగా నమోదు చేసుకోవాలన్నారు ప్రాంగణ రాయబారులు ఓటరు నమోదు ఓటింగ్ శాతం పెంపు కోసం వారి వారి కళాశాలలో రంగోలి ఉపన్యాస డాన్స్ నాటక లాంటి కార్యక్రమాలు నిర్వహించారన్నారు మెదక్ పార్లమెంట్ ఎన్నికల్లో వంద శాతం పోలింగ్ నమోదుకు లక్ష్యంగా పనిచేయాలని పిలుపునిచ్చారు ఓటర్గా నమోదు చేసుకున్న వారు ఖచ్చితంగా పోలింగ్ లో ఓటు వేసేలా ఓటర్కు అవగాహన కల్పించాలన్నారు ఆన్లైన్ పద్ధతులపై అవగాహన ఉండాలన్నారు ప్రాంగణ రాయబారులు మాక్ పోలింగ్ నిర్వహణ కార్యక్రమాన్ని నిర్వహించాలన్నారు జిల్లా సైన్స్ అధికారి రాజరెడ్డి ప్రాంగణ రాయబార్లకు ఓటరు నమోదుపై యాభై నిమిషాల పాటు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఓటర్ నమోదుపై అవగాహన కల్పించారు ఈ శిక్షణ కార్యక్రమం ద్వారా ఓటరు నమోదు పోలింగ్ శాతం పెరుగుతుందని తెలియజేశారు అనంతరం ప్రాంగణ రాయబార్లకు ఈవీఎం డెమో చూపించారు ఈ కార్యక్రమంలో డిడబ్ల్యూఓ బ్రహ్మాజీ కళాశాల ప్రిన్సిపల్ విద్యార్థులు పాల్గొన్నారు ఇప్పుడు కూడా అడ్వాన్స్ అప్లికేషన్స్ ఇచ్చిన తర్వాత మనం ఆన్లైన్ చేసుకొని మనకి ఆటోమేటిక్ గా ఆన్లైన్ లో ఫస్ట్ ఏప్రిల్ తర్వాతనే ప్రాసెస్ చేయడానికి అవకాశం ఉంటుంది దాని ఫస్ట్ అప్ లో ఎందుకు టార్గెట్ చేస్తున్నామంటే మనకి మోస్ట్లీ ఓన్లీ ఏప్రిల్ మిడ్ లో కానీ ఏప్రిల్ ఎండ్ లో కానీ ఉంటాయి కాబట్టి మనం ఫస్ట్ అప్రిల్ లో కూడా ఎవరైతే ఎయిటీన్ ఇయర్స్ ఆ నేను కాదు వాళ్ళని కూడా మనం ముందే అడ్వాన్స్ అప్లికేషన్ తీసుకొని ఆనాడు మనం ప్రాసెస్ చేస్తే వాళ్ళు కూడా పార్లమెంట్ ఎలక్షన్స్ తో ఓటు నమోదు చేయడానికి ఓటు వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అది కూడా మీ తరఫు నుంచి మళ్ళీ మీరు కూడా ఎన్ని యాక్టివిటీస్ మీ ఇన్స్టిట్యూషన్స్ అంటే కాలేజెస్ కావచ్చు ఉంటుంది సో ఈ అన్నిటి ఒక ఆరు ఉంటారు సో మనం ఇంతకుముందు అసెంబ్లీ సెగ్మెంట్ కి ఏ విధంగా ఆరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి ఏ విధంగా ఆరు

मुझे अच्छा है सो ऑल आर अंडर ग्रेजुएट कॉलेज में मुझे अच्छा है और इंजीनियरिंग का बच्चों डिग्री में हम तरह का मेडिकल का बच्चों और इनका है ना आर्ट्स कॉलेज का बच्चों अन्य कॉलेज में मुझे तो रिकॉर्ड किया अच्छा है तो मेरे को कैंपस प्रेसिडेंट है मैंने नीरो नहीं तो बात तो एएनसी होता है इलेक्ट्रो लिटरेसी का कैंपस प्रेसिडेंट है अदर सर को कॉलेज की होता है यार इधर फोर ఈఎస్సిలో మరియు ఒక ఫ్యాకల్టీ ఇన్చార్జ్ కూడా ఉంటారు సో ఇక్కడ టైంకి మాకు ఎన్ని రోజులు కావాలి నేను ప్రతి ఒక్కరు ఏం యాక్టివిటీ చేయగలుగుతాము అది మీరు ఫ్యాకల్టీ ఇన్చార్జ్తో డిస్కస్ చేసుకొని మళ్ళీ అలా ప్రిన్సిపల్ అప్రూవల్ తీసుకొని యాక్టివిటీస్ కూడా తీసుకొని ఖచ్చితంగా చేయాలి సో నా ఫ్రెండ్స్ వాళ్ళతో ఎక్కడైనా ఫ్యాటిలిటీ ఇన్చార్జ్ యాక్టివిటీ చేయకూడదు ఏ యాక్టివిటీ చేస్తే ఇబ్బంది అవుతాయి అని చెప్పాలి